Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
గ్రామ అభివృద్ధి కోసం మన అందరం కలిసికట్టుగా సమస్యలను పరిష్కరించుకుందామని ఉంద్యాల గ్రామ స్పెషల్ అధికారి సి కృష్ణయ్య అన్నారు. చిన్న చింతకుంట మండలం ఉంద్యాల గ్రామ పంచాయతీ కార్యాలయంలో గ్రామ పంచాయతీ కార్యదర్శి మహేష్ ఏర్పాటు చేసిన సభకు ముఖ్య అతిథిగా గ్రామ స్పెషల్ అధికారి సి కృష్ణయ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా గ్రామ ప్రజలు గ్రామంలోని సమస్యలను అధికారుల దృష్టికి తీసుకువచ్చారు. మీరు చెప్పిన ప్రతి సమస్యను రిజిస్టర్లో రాసుకున్నానని అన్నారు. మీరందరూ వింటామంటే తక్షణమే పరిష్కార మార్గాన్ని ఎంచుకుందామని అన్నారు. మీరు చెప్పిన ప్రతి సమస్యను తీర్చడానికి నేను మీకు హామీ ఇస్తున్నానని విలేకరులతో మాట్లాడుతూ అన్నారు. ఈ కార్యక్రమంలో M P T C Nelsons Jaipal Reddy, S Hanumanthu, Srinivas Goud, driver Babu, James B Ashirvadam, Baliji Shekhar, అన్ని పార్టీల నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
అది మనం రిజిస్టర్లో కూడా నమోదు చేయలేదు, పలానా వ్యక్తికి ఇస్తున్నామని కూడా చేయలేదు. కానీ అప్పుడు సర్పంచ్ గారు అయినా ఫోన్ చేసి వాళ్ళు వీళ్ళు మాట్లాడినందుకు ఆ రోజు మేము ఈ పలానా ప్లేస్ వినాయకుడు కేటాయిస్తున్నాం అన్నట్టు రాసినాం. మళ్ళీ కొలతలు గినాక అప్పుడైతే మెన్షన్ చేయలేదు. తర్వాత వాళ్ళు కొలతలు ఇష్టం వచ్చినట్టు రాసుకున్నారు, అది అయిపోయింది. ఇప్పుడు కట్ట నిర్మాణం కూడా దాదాపు చేసింది వాళ్ళు. గ్రామంలో స్పెషల్ ఆఫీసర్ సార్ గారి అధ్యక్షతన జరిగిన ఈ గ్రామ సభ సమావేశంలో ఈ కింది అంశాలు చర్చించి దాని గురించి తీర్మానించడం జరిగింది. మొదటి విషయం ఏంటంటే ఉపాధి హామీ పనులు గ్రామంలో ఊర్లో కంపాలు కొట్టడానికి దానికి గినంగా బయ చెరువులు అవి చేయడానికి ఉపయోగించుకోవాలని మాట్లాడడం జరిగింది. రెండో అంశం ఏంటంటే గ్రామ పంచాయతీకి తాండా మోటార్ ఉంది, దానికి వైర్ అనేది వైర్ లైన్ అనేది ఒక రైతు పొలంలో నుంచి వస్తుంది. దాన్ని తీసి అతన్ని గెట్టుకోండి ఆ లైన్ వేయాల్సిందిగా వాళ్ళు కోరడం జరిగింది. రెండోది బెక్కర్ కుంటలో చెరువు కట్ట తెగిందని ఆ కట్ట పనులను ఉపాధి హామీలో చెట్లు కొట్టించడము, తర్వాత ఇరిగేషన్ వాళ్ళతోనే ఆ కట్ట పునర్నిర్మాణం పనులు చేయించాలని చర్చించడం జరిగింది. అలాగే గ్రామ పంచాయతీలో గణేష్ మండపాన్ని నిర్మించడం జరిగింది. దాన్ని యథాస్థితంగా ఉంచి మిగతా స్థలంలో తర్వాత గ్రామ పెద్దలు గ్రామ సభ నిర్ణయించిన విధంగా దాన్ని వాడుకునే విధంగా మాట్లాడడం జరిగింది.
ఉద్యాల గ్రామం లోపల గ్రామ సభ నిర్వహించడం జరిగింది. ఇటు గ్రామ సభకు గ్రామంలో ఉన్నటువంటి గ్రామ ప్రజలు మరియు వార్డు మెంబర్లు, ఎంపీటీసీ, గ్రామ పెద్దలు మరియు ఈ వివిధ పార్టీలకు సంబంధించినటువంటి ఈ పార్టీల లీడర్లు అందరూ కూడా హాజరైనారు. ఈ గ్రామ సభ లోపల గ్రామానికి సంబంధించినటువంటి కొన్ని సమస్యలపైన చర్చించడం జరిగింది. వాటిలో ముఖ్యమైనటివి ఏమంటే, ఒకటి గ్రామ పంచాయతీ తాండా మోటార్ మార్పిడి గురించి చర్చించడం జరిగింది, వైర్ మోటార్ గురించి, అదేవిధంగా ఇక్కడ లైన్ గురించి, అదేవిధంగా బెక్కరి కుంట బెక్కరి కుంట పనులు ఉపాధి హామీలో చర్చించడం జరిగింది. తర్వాత కుంట నిర్మాణం, అది తెగిపోయిన కుంట మీద ఉన్నటువంటి కంప చెట్లు అవన్నీ మొత్తము క్లీన్ చేయడానికి, అంటే శుభ్ర శుభ్రంగా అన్నీ కొట్లే కొట్టేయడానికి ఉపాధి పనులకు ఏపీఓ ద్వారా వాళ్ళు ఫీల్డ్ అసిస్టెంట్లకు అప్పచెప్పడం జరిగింది. వాళ్ళతో పని పూర్తి చేయాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా గ్రామ పంచాయతీ స్థలంలో నిర్మించిన గణేష్ మండపాన్ని అక్కడ నిర్మించడం జరిగింది. అయితే ఆ నిర్మాణంలో కొంత బా మెట్లు తూర్పు భాగమునకు పెట్టాలని చెప్పి ఈ గ్రామస్తులందరూ నిర్ణయించడం జరిగింది. అది ఇంతవరకు పెట్టినటువంటి మెట్లను తీసి తూర్పు భాగానికి పెట్టాలని నిర్ణయించడం జరిగింది. దానిపైన తదుపరి చర్య తీసుకుంటామని చెప్పి గ్రామస్తులం అందరం తెలిపినారు. మేము కూడా దానిపైన రెండో గ్రామ సభలో నిర్ణయం తీస్తాం.